Hi friends, welcome to S L V crazy vlogs. Another video ఇది. ఇవేంటివా అని చూస్తున్నారా? చూడండి, ఇవి కూడా ఇయర్ రింగ్సే. ఇయర్ కప్ లాగా వస్తాయి ఫ్రెండ్స్. ఇవి చెవు మొత్తానికి వస్తాయి. చూడండి, ఇట్లా డిజైను మనకు చెవుకి ఇట్లా పెట్టుకుంటారు. ఇది లెఫ్ట్ హ్యా లెఫ్ట్ ఇయర్కి అనుకోండి, చెవు మొత్తం ఈ డిజైనే ఉంటుంది. ఇది అట్లాంటి డిజైన్ ఇది. కానీ బాగున్నాయి ఫ్రెండ్స్, కలెక్షన్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. మీకు నచ్చాయని అనుకుంటున్నాను నేను. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. చూడండి ఇయర్ రింగ్స్ ఇవి. ఇదైతే ఓన్లీ లాకెట్టే ఫ్రెండ్స్, ఇది ఓన్లీ లాకెట్టే ఇది. దీనికి ఇయర్ రింగ్స్ ఏం లేవు, ఉత్త లాకెట్టే. ఇది చూడండి, దీనికి ఉండే లక్ష్మీదేవి లాకెట్ ఇది. అసలు డిజైన్ అయితే గోల్డ్లో ఉన్నట్టే ఉంది ఫ్రెండ్స్. ఇది ఎవరినో చూస్తే గోల్డే అనుకుంటారు, కానీ ఇది ఆర్టి ఇదే ఆర్టిఫిషియల్ అని అయితే అనుకోరు. చూడండి, వైట్ బీస్ట్ అట్లా వచ్చాయి. లైట్ గ్రీన్ కలర్ బీడ్స్ వచ్చాయి చూడండి. ఇంకా దీంట్లోనే ఇంకా ఇంతకుముందు చూపించాను కదా మీకు వెంకటేశ్వర స్వామివి డాలర్స్. ఇది చూడండి, ఇది గ్రీను, ఇదేమో పింకు. అస్సలు స్వామివారి ఫేస్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్ చూడ్డానికి. దీంట్లోనే ఇది ఇంకొక లాకెట్ చూడండి. ఇది ఓన్లీ లాకెట్ మాత్రమే, దీనికి ఇయర్ రింగ్స్ ఏం లేవు, రాలేదు. ఇంతకుముందు చూపించాను కదా నెక్ సెట్, దాంట్లో ఇది స్కై బ్లూ లాగా వస్తుంది. మీకు ఫోన్లో ఒకలా కనపడుతుంది. దీనికి ఇయర్ స్టడ్స్ స్టడ్స్ కూడా వచ్చాయి ఫ్రెండ్స్ చూడండి, స్టడ్స్ కూడా ఉన్నాయి.